చెట్టు మీద ఉన్న పండును చూసి కళ్ళు ఆశపడ్డాయి. అలాగని చెట్టు దగ్గరికి కళ్ళు వెళ్ళగలవా? పండు కోయగలవా? కనుక కాళ్ళు వెళ్ళాయి. మరి పండుని కాళ్ళు కోసాయా? చేతులు కోసాయి. అలాగని చేతులు తిన్నాయా? లేదు, నోరు తిన్నది. తిన్నది నోరు కాబట్టి పండు నోరు దగ్గర ఉందా? లేదే. ఎందుకంటే పొట్టలోకి పోయి వేరే రూపంలో వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన తోట యజమాని ఊరుకుంటాడా? ఊరుకోలేదు. వీపు మీద ఒక్కటిచ్చాడు. వీపు ఏం పాపం చేసిందని అడగొద్దు. దెబ్బ వీపుకు తగిలితే కళ్ళ వెంట కన్నీళ్లు వచ్చాయి. కళ్ళ వెంట కన్నీరు ఎందుకంటారా? మొట్టమొదట తనది కాని దాని మీద ఆశపడ్డది ఈ కళ్ళేగా. అవే కళ్ళు ధర్మమైన దాన్ని ధర్మంగా చూసి ఉంటే కన్నీళ్లు ఆనంద భాష్పాలుగా ఉండేవి. జై హింద్.